Hi guys, welcome to our channel. So ఈరోజు వచ్చేసి విలేజ్ వ్లాగ్ చేయబోతున్నాం అనమాట. సో విలేజ్కి వెళ్తున్నాం, మా ఊరికి వెళ్తున్నాం అనమాట. నేను, మమ్మీ, తమ్ముడు. సో వెళ్ళే దారిలో ఏమైనా ఇంట్రెస్టింగ్గా కనిపిస్తే చూపిస్తాను, అండ్ ఆల్సో మా విలేజ్ ఎలా ఉందో కూడా చూపిస్తాను అనమాట. సో వ్లాగ్ చూసి ఎంజాయ్ చేయండి, అండ్ ఆల్సో ఫస్ట్ లైక్ చేసేయండి. ఇంకా ఎవరైనా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే సబ్స్క్రైబ్ చేసేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. So let's get into the video. So మేము ఇప్పుడు చీకటి అయింది కాబట్టి తినడానికని చెప్పేసి బాక్స్ తీసుకొని వెళ్తున్నాం అనమాట. సో చూద్దాము. సో ఇందులో రైస్, నెక్స్ట్ ఇది curry, tomato onion curry. So start అయిపోతున్నాం అనమాట. నాది వచ్చేసి ప్యాకింగ్ జస్ట్ చిన్న ప్యాకింగే ఉంది, only hand bag. So just చిన్నగా ప్యాకింగ్ చేసుకున్నాం అనమాట, అంతే. ఓన్లీ వన్ డేకే కదా, సో వన్ డేకి అని చెప్పేసి ఓన్లీ హ్యాండ్ బ్యాగ్లోనే ఒక పేర్ ఆఫ్ డ్రెస్ పెట్టుకున్నాను అంతే. సో స్టార్ట్ అయిపోదాం ఇంకా. సో అవుటర్ ఎక్కామన్నమాట, టీ తాగుతున్నాం. హోటల్ దగ్గర అయితే ఆగినాం అనమాట. హోటల్ దగ్గర ఆగి టీ తాగుతున్నాము. సో నేను వచ్చేసి మలై టీ తీసుకొని తాగుతున్నా, బాగుంటుంది మలై టీ. మా మమ్మీని చూపిస్తాను. మా మమ్మీ కొంచెం స్పెషల్గా కాఫీ తాగుతుంది అనమాట. మా మమ్మీ రిచ్ కిడ్, అందుకే కాఫీ తాగుతుంది. ఇక్కడ గేట్ దగ్గర ఆగినాం అనమాట. మా ఊరికి వెళ్ళే దగ్గర గేట్ ఉంటుంది. సో ట్రైన్ వస్తుంది.
వచ్చే స్పీడ్తో
సో చూడండి, ఈ ట్రైన్ వెళ్ళే స్పీడ్కి మమ్మల్ని ఒక ఆల్మోస్ట్ ట్వంటీ మినిట్స్ వరకు స్టాప్ చేసినారు ఇక్కడ. ఎత్తారు ఎత్తారు గేట్లు ఎత్తేసారు. అబ్బాయి మా గ్రేట్ అసలు. చూడు ఈ చీకట్లో వర్క్ చేస్తుందంటే ఇక్కడ.
అలవాటు అయిపోయింది.
ఈ చీకట్లో ఆమె లేడీ వర్క్ చేయడం అంటే టైం ఆల్మోస్ట్ ఎంత అవుతుంది ఇప్పుడు? లెవెన్, నైట్ లెవెన్ అవుతుంది. ఈ చీకట్లో ఆమె వర్క్ చేసిందంటే great, womens are great. So ఇది వచ్చేసి ఊరు ఎంట్రన్స్. ఇంకో ఇంకో చింటూ హాయ్ చెప్తుంది అనమాట మా తమ్ముడికి.
మా అక్క వాళ్ళ ఫ్రెండ్, మా అక్క వాళ్ళ ఫ్రెండ్, మా అక్క వాళ్ళ కుల అంటే స్కూల్ మేట్ చిన్న ఉన్నప్పుడు.
ఓకే, స్కూల్ మాట అంటే ఇప్పుడు అక్క వాళ్ళ ఫ్రెండ్ అయితే, అక్క వాళ్ళ ఫ్రెండ్ అయితే తమ్ముడికి కూడా అక్కనే కదా.
పక్క పక్కన కూర్చుంటుండే. నాకు ఎందుకు అక్క అవుతుంది, మా అక్క అయితే బాగా కాబట్టి.
సో ఇది ఇది వచ్చేసి మా ఇంటికి వెళ్ళే దారి అనమాట.
అరే వీలైపోతుంది పెట్టేసి మళ్ళీ ఫ్యాన్స్ వచ్చేస్తారు కాదు.
ఏం అబ్బా ఎవరికి తెలియదు, అబ్బా ఇంతగానో ఎవరికి తెలియదు. ఫ్యాన్స్ వస్తే ఇక్కడ వచ్చిన తర్వాత మా మనోజ్ పేరు తెలియదు చెప్పండి,
నా పేరు చెప్తా కొడుకు.
అంత ఫేమస్. ఇల్లు చాలా బాగా కట్టింది కదా,
అంతా
తీసుకుందాం తర్వాత. ఇక కొంచెం రివీల్ అవుతుంది కార్ నెంబర్స్. ఇక్కడ ఒక చింటూ welcome చెప్తుంది, దుబాయ్ సెట్ నమస్తే పెడుతుంది. ఇక్కడ ఈ చింటూ welcome చెప్తుంది. అయ్యో వెళ్ళిపోయింది, పారిపోయింది నేను చూసి. సో ఇంటికి వెళ్ళిన తర్వాత మా ఒకసారి మా ఇల్లు చూపిస్తా బయట నుంచి. సో వచ్చేసామన్నమాట ఇంటికి. ఇదే మా ఇల్లు. ఏంటి గేట్ ఓపెన్ చేసింది అనుకుంటారా, ఇప్పుడే మా మమ్మీ ఓపెన్ చేసింది అనమాట. సో ఇది మా ఊర్లో ఇల్లు. వీలైతే రేపు హోమ్ టూర్ చేస్తా విలేజ్లో. సో అంతా ఇట్లుంటుంది అనమాట. రేపు చేస్తా హోమ్ టూర్. సో ఇట్లుంటుంది ఇల్లు. మా మమ్మీ అప్పుడే క్లీనింగ్ మొదలుపెట్టింది. సో బ్లాంకెట్స్ ఇంటి దగ్గర నుంచి తెచ్చినాం. సో చూడండి, హీజ్ my brother. రేపు మార్నింగ్ హోమ్ టూర్ చేద్దాము, మా తమ్ముడు ఫోన్లో చేద్దాం, ఐఫోన్లో.
నా ఫోన్ ఇంకా
మమ్మీ తీయబోతుంది పెద్ద నిధిని. టాటడా మూటలు కట్టి పెట్టింది అన్ని, పెద్ద నిధి నిధి ఇదే పెద్ద నిధి అన్నమాట ఇప్పుడు. అందుకే మూటలు కట్టి పెట్టింది. ఎందుకు అట్లా మూటలు కట్టినా అవన్నీ? లెవెన్ అవుతుంది. సో ఇప్పుడు వచ్చినాం అనమాట ఇంత చీకట్లో. సో ఇప్పుడే వచ్చేసి ఇంటికి అన్నం తినేసి కూర్చున్నాం, పడుకుంటున్నాం ఫ్రెండ్స్. రేపు మార్నింగ్ చేద్దాం రిమైనింగ్ బ్లాగ్ అంతా. సో చూడండి, is my brother, mother and brother. చూడండి, రెండు ఐఫోన్ పట్టుకుని బ్లాగ్ తీసేటం లెక్కనే చేస్తాం. చూద్దాం, let's see వాడు బ్లాగ్ బాగా చేస్తాడా, నేను బ్లాగ్ బాగా చేస్తానా చూద్దాం. చూద్దాం ఐఫోనా లేకపోతే వివోనా.
సో ఇప్పుడైతే పాల ప్యాకెట్ తీసుకురావడానికి వెళ్తున్నాం, టీ తాగడానికి. మా మమ్మీ నేను వెళ్తున్నాం. పక్కనే జస్ట్ పక్కన గల్లీలోనే ఉంటుంది అనమాట మిల్క్ షాప్, మిల్క్ షాప్ కాదు కిరాణా షాప్ ఉంటుంది. సో వెళ్ళి మిల్క్ తెచ్చుకోవాలి. సో వెళ్తున్నాం అనమాట మిల్క్ ప్యాకెట్ తేయడానికి. చూద్దాం బయట ఎట్లుందో. ఆహా. మార్నింగ్ మార్నింగ్ విలేజ్లో సూపర్ ఉంటుంది. తాత ఏమో చేస్తున్నాడు అక్కడ ఎదురుగా.
పచ్చందనమే పచ్చదనమే ఎదిగే పరువం పచ్చ.
పాల ప్యాకెట్ తీయడానికి వెళ్తుంది. చిన్న సందు, ఊర్లో గ్యాప్ ఉంటుంది ఇంటికి ఇంటికి ఒక చిన్న గ్యాప్. మంచిగా వాకింగ్ అవుతుంది, చాలా మంచిగా ఇట్లుంటాయి. సంథింగ్ ఏదో పాకాలకు కట్టుకున్నారు వీళ్ళు. ఎక్కడ చూసినా చిక్కుడుగా చెట్లే ఉన్నాయి. పాప చాకుపత్త లేకుండా మరి టీ ఎట్లా తాగుతా? టీ
పెద్ద పాల ప్యాకెట్ ఇయ్యి.
చిన్న రెండు తీసుకో, పెద్దది లేకపోతే
రెండు లేదు, మూడు ఇచ్చేసి.
అంత. ఏ ఇదేం పువ్వులు? పర్పుల్. మొత్తం మంచి పందిర్లాగా అల్లుకుంది. ఏం కావాలి? పేస్టా? బిస్కెట్ వద్దా? ఇంట్లోనే బిస్కెట్స్? అయ్యో నేను బిస్కెట్ కోసం వచ్చిన మాత్రం. ఏం తీసుకుంటున్నావు? పేస్టా? ఏ పేస్ట్? ఏ పేస్ట్ వాడుతున్నావు నీ పండ్లకి? ఏ పేస్ట్? కోల్గేటా, పెప్సోడెంటా? తీసుకుపోవాలా నిన్ను? మిల్కీయా నీ పేరు? చెప్పు, హాయ్ చెప్పు. మిల్కీ హాయ్. అవునా?
నాలుగు ఇచ్చేసి.
నా పళ్ళకి పేస్ట్ ఉందా అని అడుగు. టెన్ రూపీస్కి పేస్ట్ వస్తుందా? పాపం ఎన్నిసార్లు అడిగింది పేస్ట్ అని. ఏం పేస్ట్ అంటే చెప్పు నాకు కదా ఆమెకి.
అదే మనవరాలు.
ఏం పేస్ట్ కావాలి నీకు?
లాగండి.
ఏ, కింద కాదు పేస్ట్ కాదు, జిల్ల పురుగులది మందు. ఓ ఇదా? బా చూపి, ఏం తీసుకున్నావు? ఏంటిది? ఏం పేస్ట్? చూస్తా. ఏంటిది? కోల్గేట్. నీ పళ్ళు ఇట్లా అయితాయా? అయితాయా? ఓకే బాయ్ బాయ్ చెప్పు. ఒకసారి మా విలేజ్ పైన ఎట్లుందో చూపిస్తాను అనమాట. సో పైన పైనకి వెళ్తున్నా. సూపర్ ఉంది లొకేషన్, మొత్తం ఫాగీ ఫాగీ లొకేషన్, మొత్తం మంచుతోనుంది. సన్ రైజ్ ఇప్పుడే అవుతుంది, సూపర్ ఉంటుంది. సన్ రైజ్ అవుతుంది ఇప్పుడే, చూడండి సన్ రైజ్ కనిపిస్తుంది సన్. యా సూపర్ ఉంది అసలు లొకేషన్.
సో ఇట్లుంది వ్యూ పైనుంచి. సో ఆ కార్లో వచ్చినాం అనమాట మేము. కార్ అక్కడ పార్క్ చేసినాం. అక్కడ ప్లేస్ ఉంటే ఇక్కడ ఇంత చిన్న రోడ్లో పార్క్ చేద్దామని. తాత ఏమో చేస్తున్నాడు అక్కడ. సో ఏదో ఇది కొట్టంలాగా ఉంది ఇక్కడ, ఇక్కడ కొట్టంలాగా ఉంది. సూపర్ ఉంది. సన్ రైజ్ అవుతుంది ఇప్పుడే. సూపర్ అంటే సూపర్. చూడండి సన్ రైజ్, సన్ చేతిలో పట్టుకున్నట్టు ఇప్పట్లో ఇట్లా దాచేస్తా. సర్ప్రైజ్. సో ఇదన్నమాట. చాలా అంటే చాలా సూపర్ ఉంది. చలి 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 పెడుతుంది, మరి అంత ఎక్కువ చలి లేదు. కొంచెం వెదర్ కూల్ ఉంటాయి కదా నిన్న మొన్న, అందుకని అంత చలి లేదనమాట. సో ఇప్పటివరకు మీరు నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసేయండి, పక్కనే ఉన్న నోటిఫికేషన్ని యాక్టివ్ చేసుకోండి. చాలా బాగుంటుంది విలేజ్, అప్పుడప్పుడు వెళ్తే సూపర్ అనిపిస్తుంది ఇంకా మనకి. చూడండి సన్ అసలు చాలా చిన్న ఉంది, బట్ లైటింగ్ మాత్రం సూపర్ వస్తుంది అసలు. సో ఇంకా కిందికి వెళ్దాం. ముగ్గు వేయవా మమ్మీ? ముగ్గు చచ్చడా ముగ్గు వేయబోతున్నా ఇప్పుడు. ముగ్గు ఎప్పుడు రెగ్యులర్ వేయను, ఎప్పుడు ఒకసారి ఇట్లా విలేజ్కి వచ్చినప్పుడు ఇస్తాను. చూద్దరు కానీ నా ముగ్గు. ఇప్పుడే రెడీ అయ్యాము. కొంచెం బయటికి వెళ్ళే పని ఉంది, బయటికి వెళ్ళి అట్లా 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 తిరిగి వస్తాం, ఓకేనా? మా మమ్మీ కూడా రెడీ అయింది. వైట్ అండ్ వైట్ కాంబినేషన్ అనుకోకుండా తెచ్చుకున్నాం, పింక్ అండ్ వైట్. మా మమ్మీ శారీ ఎట్లుందో చెప్పండి. ఏం శారీ మమ్మీ ఇది? కంచి కంచిపట్టు శారీ మన దగ్గరనే తీసుకుంది, మన కలెక్షన్ అనమాట ఇది. మీకు కూడా ఇలాంటివి కావాలంటే కళ్యాణి కలెక్షన్కి సబ్స్క్రైబ్ చేసుకుని అందులో చూడండి, ఓకేనా? Nice. Mummy hair cut fashion trending అనమాట. ట్రెండింగ్ హెయిర్ కట్ చేసుకుంది మా మమ్మీ కదా. ట్రెండింగ్ హెయిర్ కట్ చేసుకున్నావని ఏం చేసుకున్నావు మరి?
గుండు తిరుపతి పోయి గుండు చేయించుకున్నాం.
ఎన్ని మంత్స్ అవుతుంది?
Six months.
Six months. So మేము వెళ్ళినప్పుడు అప్పుడు వీడియో చేసినాం కదా, అంతకన్నా ఒక టూ మంత్స్ ముందే వెళ్ళిండ్రు మమ్మీ వాళ్ళు, మమ్మీ డాడీ తమ్ముడు వెళ్ళిండ్రు. నెక్స్ట్ ఆ తర్వాత టూ మంత్స్ తర్వాత మేము వెళ్ళినాం.
Hi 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 guys, hi hi hi.
Hi. మా వాడికి ఐఫోన్ ఉందని చూపించుకున్నాడు అనమాట. సో ట్విన్నింగ్ ట్విన్నింగ్ చేసుకున్నాం.
ఒకటి ఆరు రెండు ఉన్నాయి నా దగ్గర మన చెప్తున్నాను.
రెండు ఉన్నాయి ఐఫోన్స్. చూడండి,
లక్ష యాభై. ఏ వచ్చింది వచ్చింది.
ఏం రాలే, ఎవరు రాలే. సో మేము అసలు అనుకోకుండా ట్విన్నింగ్ వేసుకున్నాం, ముగ్గురం ముగ్గురం బయట వేసుకున్నాం. ఈడ నుంచో ఒకసారి ఒకసారి ఇక్కడ నుంచో సూపర్ వస్తుంది అసలు ఈడ. సో ట్విన్నింగ్ వైట్ కనిపిస్తుందా? కొంచెం కింది కొంగు, మా వాడు కొంచెం హైట్ నాకన్నా. సో అబ్బా చూడు ఎంత మంచిగా వస్తుందో.
సి ఎంత క్లియర్ వస్తుంది.
అట్లా ఇట్లా ఇట్లా సూపర్ వస్తున్నాయి ఫ్రెండ్స్ నా దాంట్లో అసలు. ఇంత ఇంతకుముందే తాతతో మాట్లాడినా కొంచెం. తాతని జనరల్గా పల్లెటూర్లలో మంచిగా ఆయనకి ఎయిటీ ఇయర్స్ అంటే ఆల్మోస్ట్ దగ్గర దగ్గర seventy five plus. Okay, let's see, మేము బయటికి వెళ్తున్నాం. బయటికి వెళ్ళిన తర్వాత చూద్దాం అనమాట ఏం జరుగుతుందో, ఎలా ఉంది. నంది నన్ను చూడనంటుంది. చెరుగట్టు ఎంట్రన్స్ ఎంట్రన్స్ ఎంత? Entrance fifty rupees, fifty rupees ticket. ఉన్నారు చాలా జనాలే, అంటే వెళ్తున్నారు అట్లా.
ఎంత?
ఎంత ఎంట్రన్స్? ఎంట్రన్స్ గట్టుకు వచ్చాం. పైకి వెళ్ళిన తర్వాత తీస్తాను. పెద్ద కొండ. ఎక్కడికి ఇట్లా వచ్చు పైకనా, ఇట్లా పైకి పెట్టు. అమ్మా నువ్వు చూపి, నువ్వు చూపిరా, నేను చూపి. కొండ ఎక్కడానికి కష్టాలు పడుతున్నా, మీనే కష్టాలు పడుతున్నా. బ్రదర్ మీ అరే ఇది సన్ సన్ షేడ్. సో ఇలా ఇలాగా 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 నడుస్తా. దమ్మొస్తుంది కొంచెంకే, దమ్మొస్తుంది కొంచెంకే. ఎవరిదో పెళ్ళి ఉన్నట్టుంది ఇక్కడ ఈరోజు.
నీకే తెలుసు.
ఒకటి ఇట్లా అటు ఇక్కడ ఇంచవి ఫోటో తీద్దాం. మీ ఇద్దరు హైట్ ఉందా?
కాదు.
ఇక్కడ ఇంచ మరి
ఇక
సో నాకు ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఒకటే ఒకటి గుర్తుకొస్తుంది. ఇప్పుడు స్టెప్స్ ఉన్నాయి కానీ అప్పుడైతే అసలు స్టెప్స్ లేవు కదా మమ్మీ. ఇట్లా గుండ్ల పైన ఇట్లా సీకులు ఉంటే పట్టుకొని ఎక్కేది, ఏడ కింద పడతాము ఏడ కింద పడతాము అని భయం అయ్యి. ఇక్కడ వినాయకుడి విగ్రహం పెట్టింది. టెన్ రూపీసా? టెన్ రూపీస్ దర్శనం. రిటర్నా? సో ఇవి టికెట్స్ అనమాట. టెన్ రూపీస్ పైకి ఎక్కడానికి టెన్ రూపీస్. సో చూడండి ఇవే అసలు ఒకప్పుడైతే. సో ఇదంతా ఇట్లా చిన్న చిన్న సంఘం ఉంటుంది అనమాట. ఒకప్పుడు ఇవే ఇవి ఈ గుండ్ల పై నుంచి ఎక్కేవాళ్ళం. ఓం నమ శివాయ. ఏ నేను అందులోంచి పోతా ఈ వీడియో తీరా. ఏయ్ నేను పోతా. అరే పట్టుకో. సో ఇట్లా బొట్లు పెడతారంట. ఫోన్ జాగ్రత్త నెగటివ్. ఇవన్నీ గుండ్లు ఇట్లా వీటికి సీకులు ఉంటుండే, ఇట్లా అవి ఎక్కి వస్తుండే. నాకు ఇప్పటికీ గుర్తుంది.
లే, నా చేతనైతే లేదో అడుగుతున్నాను.
సరే సరే
కప్పుకుంటే పోతారుగా.
సరే పట్టుకున్నా. ఇంకా ఇట్లా ఇట్లా ఉంటుండే అన్నట్టు, ఇట్లా ఇట్లా సీకులు ఉంటుండే. ఇవి పట్టుకొని ఎక్కాలి. ఇక్కడ పోల్స్ ఉన్నాయి కదా, ఇట్లా ఇది పట్టుకొని ఇట్లా ఎక్కాలి. అప్పుడు ఇది పట్టుకోవడానికి ఏం లేవు, ఇప్పుడు పట్టుకోవడానికి ఇవన్నీ ఉన్నాయి. ట్రై చేద్దాం. I will try. ఏం కాదు చూద్దాం. ఓం నమ శివాయ. కింద పడితే జాతుంది కదా, ఇక్కడ జారుకో వస్తున్నానే.